మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
నుండి ఒక పథకం వేసి మరి ఎంతో నీటిని మలచితివి. రైతే రాజు నా నుడి నేడు నిజం చేసే ఆనం.
ఆటో డ్రైవర్ సేవలో పథక లాంఛన లాంఛ లాంచ్ చేయడానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులకు, కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను అభినందించి.
మంత్రివర్యులు గౌరవనీయులు ఆనం మనకు మనకి దైవ సమానులైనటువంటి ఆనం రామనారాయణ గారి ఆదేశాలతో ఈరోజు నియోజక కేంద్ర నియోజకవర్గ కేంద్రమైన ఆత్మకూరు పట్టణంలో ఆర్డీఓ గారి మేడం గారి అధ్యక్షతన ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలో పథకం కార్యక్రమం చాలా ఘనంగా ప్రారంభించినందుకు కూటమి నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమంలో అధ్యక్షత వహించిన ఆర్డీఓ గారికి, డిఎస్పి గారికి, కేశవ్ చౌదరి గారికి, ఆరికట్ల జనార్దన్ నాయుడు గారికి, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, టౌన్ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి గారికి, అలాగే మన బీజేపీ నాయకులు సుధాకర్ రెడ్డి అన్న గారికి, సంతోష్ గారికి, అలాగే మున్సిపల్ కౌన్సిలర్లకి, ఆరు మండలాల అధ్యక్షులకి శ్రీనివాసరెడ్డి గారికి, గంగాధర్ గంగాధర్ గారికి, అలాగే అబ్బూరు రమేష్ నాయుడు గారికి, దేవా దావా పెంచలయ్య గారికి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మీరు ఆలోచించండి, పనిచేసే ప్రభుత్వం ఎవరో, మాటలు చెప్పే ప్రభుత్వం ఎవరో ఎవరో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, మరి మన భారతదేశంలో మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలంలోనే మన ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఏదైతే వాగ్దానం ఇచ్చారో సంవత్సరం లోపలే మొత్తం సూపర్ సిక్స్ సూపర్గా అమలు చేసిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మన నియోజకవర్గంలో నిరంతరము ఆత్మకూరు గురించి ఆలో ఆలోచించే వ్యక్తి ఆనం రామనాయుడు గారు. ఆనం అంటే ఆత్మకూరు, ఆనం అంటే అభివృద్ధి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మేము చాలా దగ్గరగా చూస్తాము ఆనం సార్ని. ఆయన ఎంతో మన నియోజకవర్గానికి, జిల్లాకి ఏదైనా చేయాలా, రాష్ట్రానికి చేయాలని నిరంతరం పరితపిస్తున్న నాయకుడు ఆనం రామనారాయణ గారు, దాంట్లో సందేహం లేదు. అలాగే రోజుకి పద్దెనిమిది గంటలు రాష్ట్రంలో పనిచేస్తూ పనిచేస్తున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రతి పథకం చాలా చక్కగా నిర్వహించు లబ్ధిదారుడు ఎవరైతే బెనిఫిషియరీ ఉన్నారో వాళ్ళకి చేకూరాలనే ఉద్దేశంతో ప్రజలందరినీ భాగస్వామ్యం చేసి ఇట్లా కూటమి నాయకులందరినీ కూడా భాగస్వామ్యం చేసి ప్రతి పథకము నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఆనం రామనాయుడు గారు నియోజకవర్గంలో ప్రతి కార్యక్రమం భారీ ఎత్తున చేస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా ఏకకంఠంతో ఆనం రామనాయుడు గారి నాయకత్వాన్ని అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను మీకు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్లకి అలాగే నాలుగు చక్రాల టాక్సీ డ్రైవర్లకి ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు ఇచ్చున్నారు. మన డిఎస్పీ గారు చెప్పినట్టు ఆ డబ్బుల్ని పదిహేను వేలని చాలా చక్కగా మీరు వినియోగించుకోవాలని, ఏదైనా మంచి పనికి ఇంట్లో దాన్ని ఉపయోగించి మీ కుటుంబానికి మీకు మంచి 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 పనికి ఉపయోగించి మీ జీవితంలో వెలుగులు నింపే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. కాబట్టి కాబట్టి మీకు దసరా కానుక ఇచ్చారనుకొని మంచి కార్యక్రమాలు ఉపయోగించుకోవాలా. అలాగే సూపర్ సిక్స్ సూపర్గా అమలు చేశారు. మళ్ళా సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్ కూడా మొన్న పండగలాగా చేసుకున్నారు. రైతులు కూడా చాలా ఆనందంగా ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న జిఎస్టి ఫైవ్ పర్సెంట్కి చేశారు. చాలా కార్యక్రమాలు ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆదరించాలని తెలియజేసుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై ఆనం, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.